Amit Shah video morphing వ్యవహారంలో తనతో పాటు పలువురికి ఢిల్లీ పోలీసులు నోటీసులు ఇవ్వడంపై సీఎం రేవంత్ రెడ్డి స్పందించారు. బీజేపీపై పోరాడే వారికి అమిత్ షా నోటీసులు పంపిస్తున్నారని విమర్శించారు. బీజేపీని ప్రశ్నించేందుకు తమకు నోటీసులు ఇచ్చారని చెప్పారు. మోడీ ఇప్పటి వరకు విపక్షాలపై సిబిఐ, ఈడీని ప్రయోగించారని, ఎన్నికల్లో గెలిచేందుకు ఇప్పుడు ఢిల్లీ పోలీసులను ప్రయోగిస్తున్నారని వ్యాఖ్యానించారు. ఇక్కడ ఎవరు భయపడే వాళ్ళు లేరని సీఎం రేవంత్ Telangana, కర్ణాటకలో బీజేపీని ఓడించి తీరతామని ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ ఓడిపోతామన్న భయంతో నోటీసులు ఇచ్చిందని కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి అన్నారు. రాహుల్ గాంధీ దెబ్బకు మోడీ, అమిత్ షా, మోహన్ భగవత్ ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడారని తెలిపారు. కేంద్రంలో హంగు లేదు, బొంగు లేదు, కాంగ్రెస్దే విజయమని జగ్గారెడ్డి చెప్పారు. ఈ సందర్భంగా కేసీఆర్పై జగ్గారెడ్డి మండిపడ్డారు. కేసీఆర్ ఎండలకు ఆగం ఆగం చేస్తున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలవదని తెలిపారు. ఏడాదికి ఒక్కసారి కూడా బయటికి రాని కేసీఆర్ రోడ్డు షోల పేరుతో రోడ్డున పడ్డారని అన్నారు.
రాష్ట్రంలో కేసీఆర్ ఆగమాగం చేస్తున్నాడు ఎండలకు. అందుకే అన్న కేసీఆర్ ఎండలకు ఆగమాగం చేస్తున్నాడు అని చెప్పిన. ఇదే టైంలో బీజేపీ వాళ్ళు పోలీసులు పంపి వీళ్ళు ఒక ఆగమాగం కథ వీళ్ళది. బీజేపీ పోటీ చేస్తున్న ఎంపీలకు నిద్ర ఖతమైపోయింది వాళ్ళకి. ఒక సీటు కూడా బీఆర్ఎస్ వస్తలేదనే భయం చుట్టుకొని ఏదో రకంగా సీట్లు పెంచుకోవాలి అనే ఒక ఆలోచనతో, ఒక ఉద్దేశంతో ఏదో రకంగా మళ్ళీ ఈ కొత్త నాటకానికి తెరలేపి ఆయన ఈరోజు మళ్ళీ రోడ్ షోలకు వీధిన పడ్డాడు మన కేసీఆర్ ప్రతిపక్ష నాయకుడు. ఇంత ఓపెన్గా ఎప్పుడైనా వచ్చిండా? ఎస్సీ ఎస్టీ బీసీలకు మేము కూడా అనుకూలమే అని భగవత్ గారు రావడము, అమిత్ షా గారు మొదటిసారి ఎస్సీ ఎస్టీ బీసీల గురించి మాట్లాడడము, దీని కారకుడు ఎవరు? ఈరోజు వాళ్ళిద్దరు భయంతో బయటకు వచ్చిందంటే దీని కారకుడు రాహుల్ గాంధీ గారు. కింగ్ లేదు బొంగు లేదు అన్నాం కదా, కింగ్ ఎవరు? కింగ్ కాంగ్రెసే, కింగ్ కాంగ్రెస్. కేసీఆర్ది చెప్తే కదా, అందుకే కింగు లేదు బొంగు లేదు కేసీఆర్ గారు ఇవన్నీ బంద్ చేసేయండి.
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం చేవెళ్ల పార్లమెంటు మెయినాబాదులో కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి రంజిత్ రెడ్డి ప్రచారం చేశారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి ఒక్క హామీలను నెరవేర్చే దిశలో పనిచేస్తుందని అన్నారు. ప్రజల కోసం పనిచేస్తానని కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి రంజిత్ రెడ్డి తెలిపారు. చిలుకూరి, అజిత్ నగర్, హిమాయత్ నగర్, కనకమామిడి గ్రామాలలో ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. పాంచ్ నాయ్ పాచిస్ పటక్ అనే కోణంలో కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని అన్నారు. బీజేపీ పార్టీ ఇప్పటి వరకు నిరుద్యోగులకు ఉద్యోగం ఇవ్వలేదని అన్నారు. బీజేపీ ఏ ఆకలి తీర్చలేని గ్రామ గ్రామాన ప్రజలు అంటున్నారని విమర్శించారు.
ఇన్ని హామీలు ఇస్తే ఈ అక్కలు వీళ్ళు అందరూ అడుగుతారు, ఎప్పుడు మిగతా రెండు గ్యారంటీలు ఎప్పుడు అమలవుతాయి, మా ఇంటికి ఎప్పుడు వస్తాయి పైసలు. వెరీ గుడ్, ఎందుకంటే గ్యారంటీలు ఇస్తారు అని చెప్పి నమ్మకంతో మీరు ఓట్లు వేసారు కాంగ్రెస్ పార్టీకి. మీకు ఇండ్ల పట్టాలు లేవని అడుగుతున్నారు. ఇండ్లు లేని ప్రతి మహిళకు ఒకటి చెప్తున్నా, ఈ సంవత్సరం భరతన్నకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే 3500 ఇండ్లు ఇస్తా, నువ్వు ఎవరైతే అర్హులున్నా వాళ్ళకి ఇయ్యమని చెప్పిండ్రు. ఈ సంవత్సరం 3500 ఇస్తారు, వచ్చే సంవత్సరం 3500, మూడో సంవత్సరం 3500, నాలుగో సంవత్సరం 3500, ఐదో సంవత్సరం 3500. ఇది ఇయ్యకపోతే భరతన్న ఊర్లోకి వస్తే ఊర్లోకి రానియకండి, నేను చెప్తున్నా. ఆయన బాధ్యత రేవంత్ అన్న దగ్గర కూర్చోవాలి. 3500 ఇల్లు తెస్తాడా, 4000 బతిలాడి ఇంకో 500 ఎక్కువ తెచ్చుకొని మీకు ఇస్తాడా అన్న బాధ్యత ఆయన మీద పెట్టింది కాబట్టి ఇండ్ల బాధ అది. ఇక రేషన్ కార్డులు, పెన్షన్ కార్డులు అప్లై చేస్తే
గాంధీ భవన్లో కుర్మ ఆత్మీయ సమ్మేళనంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత అద్దంకి దయాకర్ పాల్గొన్నారు. బీసీ జనగణన జరగాలని రాహుల్ గాంధీ చూస్తున్నారని చెప్పారు. కాంగ్రెస్ దేశంలో అధికారంలోకి రాగానే మనకు మంచి రోజులు వస్తాయని తెలిపారు. పార్లమెంటు ఎన్నికల్లో అన్ని బీసీ కులాలు కాంగ్రెస్కు మద్దతుగా నిలవాలని పేర్కొన్నారు.
బీసీల పట్ల ఒక నిక్కార్సైన నాయకునిగా తను వ్యవహరిస్తున్న తీరు చూసి నేను ఈ కుర్మ సభ సాక్షిగా మా ఐలన్నకు వాదా ఇస్తున్నా. రేపటి రోజున రాహుల్ గాంధీ గారు బీసీ జనగణన జరగాలని ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఏ శక్తి కూడా బీసీ జనగణన ఆపలేదు. రేపటి రోజున ఓబీసీలకు చట్టసభలో రిజర్వేషన్లు తీసుకురావాలని మనమందరం పోరాడాల్సిన అవసరం ఉన్నది. దానికి కాంగ్రెస్ పార్టీగా మనం అధికారంలోకి వస్తే మనమే చట్టసభలో రిజర్వేషన్లు ఇచ్చుకుందాం. కానీ ఈ రోజు కురుమల అస్తిత్వాన్ని కాపాడడానికి భవిష్యత్తులో ఈ ఎన్నికల తర్వాత మీరు ఒక కార్యాచరణ తీసుకోండి. ఈ రాష్ట్రంలోనే కాదు, మన సోదర రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో కూడా కురుమల జాతి అస్తిత్వం కొరకు పోరాటాలు జరుగుతున్న క్రమంలో నేను దీని పూర్వాంకంలో కాంగ్రెస్ పార్టీలోకి రాకంటే ముందు నేను మాలమహానాడు అధ్యక్షునిగా ఉన్నా. ఇప్పుడు జాతీయ మాలమహానాడు అధ్యక్షునిగా ఉన్న నా నేపథ్యం అంతా కుల సంఘాల యొక్క పునాది ఉన్నది కాబట్టి రేపటి రోజున మీ వల్ల అంతో ఎంతో బలిష్టంగా ఉన్నా. అర్థమవుతుంది కదా ఎందుకు ఉందనో, కురుమల వల్ల ఎందుకున్నాం మేమంటే అర్థమవుతుంది కదా మీకు. మీకు మేము సేవ చేయాల్సిన అవసరం ఉంది భవిష్యత్తులో. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వారసులు అని చెప్పుకునే మేము.
లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ పార్టీ మెదక్ అభ్యర్థి వెంకటరామిరెడ్డి మద్దతుగా 8వ తేదీన సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల వరకు పటాన్చెరు మండల ఇస్నాపూర్ చౌరస్తాలో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రోడ్డు షో జరగనుందని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. పటాన్చెరు నియోజకవర్గ పరిధిలోని అన్ని గ్రామాలు, పట్టణాలు, డివిజన్ల నుండి భారీ సంఖ్యలో పార్టీ శ్రేణులు రోడ్డు షోకు హాజరు కానున్నారని తెలిపారు. పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలతో సమన్వయం చేసుకుంటూ జన సమీకరణ చేయనున్నట్లు మహిపాల్ రెడ్డి తెలిపారు. గత 10 సంవత్సరాలలో చేపట్టిన అభివృద్ధి పనులను చూపెడితే ప్రజలు ముందుకు వెళ్తామని, 6 గ్యారంటీల అమల్లో కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజలకు వివరిస్తున్నామని తెలిపారు. మెదక్ గడ్డ బీఆర్ఎస్ పార్టీ అడ్డా అని రికార్డు మెజార్టీతో వెంకట్రామిరెడ్డిని గెలిపించుకుంటామని తెలిపారు. కేసీఆర్ రోడ్డు షో జరగనున్న ఇస్నాపూర్ చౌరస్తాకు స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ఎమ్మెల్యే జీఎంఆర్ పరిశీలించారు. శేర్లింగంపల్లి నియోజకవర్గం పాపిరెడ్డి కాలనీలో బీఆర్ఎస్ కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్ పాదయాత్రని కొనసాగించారు. ఈ పాదయాత్రలో ప్రజలు అడుగు అడుగున బ్రహ్మరథం పట్టి నీరాజనాలు పలికారు. కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజుని రాబోయే ఎంపీ ఎలక్షన్లో కారు గుర్తుకే ఓటు వేసి భారీ ఎత్తున మెజార్టీతో గెలిపించాలని కార్పొరేటర్ రాగం నరేంద్ర యాదవ్ కోరారు. ఈ సందర్భంగా తమ అమూల్యమైన ఓటుతో కాసానిని ఎంపీగా గెలిపించి పార్లమెంటుకు పంపించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ రాగం నాగేందర్ యాదవ్, వీరేశం గౌడ్, రాజు యాదవ్, గోపాల యాదవ్, రిషి, కృష్ణమ్మ, సరోజ, వెంకటలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
చేవెళ్ళ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించాల్సిందిగా ప్రతి ఇంటిని, ప్రతి ఓటర్ని విన్నవించడం జరుగుతూ ఉంది. ఆప్యాయంగా ఆదరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా కారు గుర్తు కొట్టేసి గెలిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు అందరం అందుబాటులో ఉండి, స్థానికంగా నేను అందరికీ అందుబాటులో ఉండి పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి సామాన్య ప్రజలు, అందులో రోజు రెక్కాడితే కానీ డొక్కాడనటువంటి నిరుపేద కుటుంబాలకు చెందినటువంటి వారు, వాళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో నివసిస్తారు. రాజీవ్ గృహకల్ప, పాపిరెడ్డి కాలనీ, సంధ్యా నగర్, మరి సురభి వాసులు సురభి కాలనీలో నివాసం ఉంటారు. వాళ్ళందరూ కూడా అందరికీ నేను మంచినీటి ఫస్ట్ ప్రథమంగా మంచినీరు ఇవ్వడం జరిగింది. తర్వాత వాళ్ళకు డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చినాము, రోడ్లు వేయించినాము. ఇంకా అరకొరగా కొన్ని పనులు ఉన్నాయి, అవి కూడా పూర్తి చేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. వాటన్నిటికంటే ముఖ్యంగా అగ్గిపెట్టెలాగా ఉన్నటువంటి ఈ రాజీవ్ గృహకల్ప అగ్గిపెట్టెలాగా ఉండే, చిన్నగా ఉండే వాళ్ళు ఎక్స్టెన్షన్ చేసుకుంటామంటే మరి నేను పర్మిట్ చేసేసి అధికారులతో మాట్లాడి ఇక్కడ అందరికి కూడా అందరికి డబుల్ బెడ్రూమ్ వచ్చే రకంగా నేను ఇక్కడ 2600 కుటుంబాలు ఉంటాయి. ఆ 2600 కుటుంబాలకు సుమారు 2300 కుటుంబాలు ఈరోజు డబుల్ బెడ్రూమ్ కింద వాళ్ళు కన్వర్ట్ చేసుకొని.
లోక్సభ ఎన్నికల వేళ ఓటమి భయంతో బీఆర్ఎస్, కాంగ్రెస్ రెండు పార్టీలు బీజేపీని నిలువరించే ఆలోచనలతో జతకట్టారని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు తోడుగా ఎంఐఎం పార్టీ కుమ్మక్కై ఒప్పందంతో బీజేపీపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. రిజర్వేషన్లు తీసేస్తారని, హైదరాబాదును కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటిస్తారని తప్పుడు ప్రచారం చేస్తూ తలాతోక లేకుండా వ్యవహరిస్తున్నాయని మండిపడ్డారు.
బీజేపీ బీఆర్ఎస్ ఒకటైనటువంటి తప్పుడు మాట చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. ఈరోజు ఎంతకు దిగజారంటే భారతీయ జనతా పార్టీని అడ్డుకోవాలంటే దుర్మార్గంతో బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఈ రెండు కూడా ఏకమై ఈరోజు బీజేపీని నిలువరించాలనేటువంటి ఆలోచనతో ఈరోజు జత కట్టారు. ఈ రెండు పార్టీలకు తోడు ఎంఐఎం పార్టీ, వీళ్ళ ముగ్గురు కలిసి ఒప్పందం కుదుర్చుకొని మీకు మేము, మాకు మీరు, మన ఇద్దరికి ఎంఐఎంఐ. ఒక ఆయన అంటాడు రిజర్వేషన్స్ తీసేస్తారని, ఇంకో ఆయన అంటాడు హైదరాబాదు కేంద్ర పాలిత ప్రాంతంగా ప్రకటిస్తారని, ఇంకో ఆయన అంటాడు కృష్ణా నదిని ఢిల్లీకి పంపించేస్తున్నారని. ఈ మాటలకు తలా తోక లేకుండా ఈ మూడు పార్టీలు ప్రయత్నం చేస్తా ఉన్నాయి.
మల్కాజ్గిరి ప్రజలు మనసుల్లో ఉన్న మాటల్ని మాజీ మంత్రి మల్లారెడ్డి తనతో చెప్పారని ఈటల తెలిపారు. 2 లక్షలపై చిలుక ఓట్లతో తానే గెలవబోతున్నానంటూ అనేక మంది ఇప్పటికే చెప్పారన్నారు. మల్లారెడ్డి తన మనసులో మాటలు దాచుకోలేక బయటపడ్డారని వెల్లడించారు. అనేక స్కాములు చేసిన కాంగ్రెస్ పార్టీ దేశాన్ని గుల్ల చేసి ఇలాంటి పిచ్చి ప్రకటనలు, వార్తలు ప్రచారం చేస్తే తెలంగాణ ప్రజలు నమ్మరని విమర్శించారు.
మీరు 2 లక్షల పైచిలుకు ఓట్లతో గెలవబోతున్నారు. మీ గెలుపును ఎవరు ఆపలేరు. మీకు అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. ఇట్లాంటి పరిస్థితి ఉంటుందని కొట్లాడాల్సిందే, తర్వాత ఉత్కంఠ ఉంటుంది ఎన్నికలు. కానీ ఇంకా 15 రోజుల ముందే ఈ మల్కాజిగిరి పార్లమెంట్ ఉన్న ప్రజానికం అంతా కూడా ఎదురొచ్చి నాకు కంగ్రాచులేషన్ చెప్తున్నది. ఇంకా ప్రజాగర్భంలో ఏ ఆలోచన ఉందో మనకు అర్థం కాదు. దాన్ని పసిగట్టిన మల్లారెడ్డి గారు ప్రజలు ఈటల రాజేందర్ గారిని గెలిపిస్తాను, దాన్ని ఎవడు ఆపలేడు, ఇవాళ బ్రహ్మదేవుడు కూడా ఆపలేడు, దీన్ని ఆపగలిగే శక్తి మళ్ళా మల్కాజిగిరి ప్రజలకు మాత్రమే ఉంటుందని చెప్పి గమనించుకొని వారు అన్నారు, రాజేంద్రన్న నువ్వే రేపు గెలుస్తున్నావు అని చెప్పి వారు అవుట్ స్పోకెన్ కాబట్టి, కడుపులో ఉంటే దాసుకోడు కాబట్టి మాట్లాడు తప్ప అనేవని తప్ప అంటే
బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటైనాయి అనే విధంగా ముఖ్యమంత్రి అన్నారు కాబట్టి
మా తెలియని వాళ్ళు మాట్లాడే మాటలేదు.
మళ్ళీ కేసీఆర్ మీరు ఎందుకు ఇది చేస్తలేరు, కేసీఆర్ ఎందుకు అంటలేరు అని నిన్న మాట్లాడింది ముఖ్యమంత్రి.
కేసీఆర్ మేమనే అంటే ఎవరు అంటారు, ప్రతి నిత్యం నా ఉపన్యాసాలు చూడు, ఒక 5 నిమిషాలు కేసీఆర్ గారి మాట్లాడిన తర్వాత మిగతా విషయాలు మాట్లాడు. వారు కూడా నేను మాట్లాడండి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, గతంలోనే హిందూగాళ్ళు బొందుగాళ్ళు అని చెప్పి మాట్లాడి ప్రజల ఆగ్రహానికి గురైంది ఇప్పటికే కేసీఆర్. మళ్ళీ ఇవాళ ఈ జై శ్రీరామ్ అంటే అక్షింతలు పంపిస్తే, పులిహోర ప్యాకెట్లు ఇస్తే ఆకలి తీరుతా అని చెప్పి మాట్లాడుతారు. ప్రజల విశ్వాసాన్ని గౌరవించండి.
రాష్ట్ర మాజీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ బీజేపీ రాష్ట్ర కార్యాలయానికి వచ్చారు. గవర్నర్ పదవికి రాజీనామా చేసి ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో తమిళనాడు రాష్ట్రంలో చెన్నై సౌత్ నుంచి బీజేపీ తరపున ఆమె పోటీ చేశారు. తమిళనాడులో పోలింగ్ ముగియడంతో తెలంగాణలో 10 రోజుల పాటు ప్రచారం నిర్వహించేందుకు వచ్చారు. గవర్నర్ పదవికి రాజీనామా చేసిన తర్వాత తొలిసారి రాష్ట్రానికి వచ్చిన తమిళిసైకి పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ఎన్నికల ప్రచారంతో తెలంగాణ ప్రజలను మరోసారి కలిసే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉందని తమిళిసై అన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా వీలైనన్ని ఎక్కువ స్థానాల్లో ప్రచారం చేస్తానని, సౌత్ చెన్నైలో హోరాహోరీ పోటీ నెలకొన్నప్పటికీ తాను విజయం సాధిస్తున్నానన్నారు. రిజర్వేషన్ అంశం తీసివేసే ప్రసక్తి లేదని దీనిపై కేంద్రం స్పష్టత ఇచ్చిందన్నారు. సమూహ రైట్స్ ఫారం ఆధ్వర్యంలో వరంగల్లోని కాకతీయ విశ్వవిద్యాలయంలో లౌకిక విలువలు సాహిత్యం అనే అంశంపై జరుగుతున్న సభలోకి అక్రమంగా వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని సెక్యులర్ రైటర్స్ ఫారం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో రచయితలు డాక్టర్ ఏకే ప్రభాకర్, స్కబ్ బాబా, పసునూరి రవీందర్, భూపతి వెంకటేశ్వర్లు మాట్లాడారు. రాజకీయాల్లోకి మతాన్ని చూపించడం అనే అంశంపై ప్రజల్లో చైతన్యం కలిగించేందుకు సాహిత్య రచయితలు కృషి చేస్తున్నారని అన్నారు. నానాటికి పతనమవుతున్న రాజ్యాంగంలోకి లౌకిక విలువలను కాపాడుకోవాలని ఉన్న కవులు, రచయితలు, మేధావులు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తుందని అన్నారు. ఇందులో భాగంగానే కాకతీయ యూనివర్సిటీలో రాష్ట్ర స్థాయి సదస్సు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఈ సదస్సుకు తెలుగు రాష్ట్రాలకు చెందిన సుమారు 200 మంది రచయితలు, కవులు పాల్గొన్నారని అన్నారు.
నా పేరు డాక్టర్ పస్నూరి రవీందర్. నేను సమూహ సెక్యులర్ రైటర్స్ ఫోరం కన్వీనర్ని. నిన్న వరంగల్లో కాకతీయ విశ్వవిద్యాలయంలో సమూహ ఆధ్వర్యంలో ఒక రాష్ట్ర స్థాయి సదస్సు ఏర్పాటు చేసినాం. ఆ సదస్సు సాయంత్రం 4:30 వరకు సజావుగానే సాగింది. కానీ ఆ తర్వాత స్థానికంగా ఉన్నటువంటి బీజేపీ, ఏబీవీపీ మనువాద గుండాలు ఆ హాల్లోకి ప్రవేశించి అక్కడ వాళ్ళు చాలా ఆ సభని అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేశారు. ఆ దాడిలో భాగంగా అక్కడ మేము లౌకిక విలువలు, సాహిత్యము అనేటటువంటి అంశాల మీద రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగాన్ని కాపాడుకునేటువంటి ఉద్దేశంతో అక్కడ ఆ యొక్క సదస్సు జరుగుతూ ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల నుండి 300 మంది కవులు, రచయితలు ఆ సమావేశానికి వచ్చిండ్రు.
నా పేరు ఏకే ప్రభాకర్, సమూహ సెక్యులర్ రైటర్స్ ఫోరం రాష్ట్ర కన్వీనర్లలో ఒకణ్ణి. సమూహ ఒక సదస్సు నిర్వహించింది వరంగల్లో. అది లౌకిక విలువలు సాహిత్యం గురించి, సాహిత్యంలో లౌకిక విలువల గురించి మాట్లాడుకుంటున్నాం. సాహిత్యంలో లౌకిక విలువల గురించి కూడా మాట్లాడటానికి వీల్లేదని సంఘీయుల హెచ్చరిక మాకు. కేవలం అది మాటల వరకు ఆగలేదు, చివరికి భౌతికమైనటువంటి దాడులకు పూనుకున్నారు. మా కన్వీనర్స్ అయినటువంటి, మా సంఘ సభ్యులైనటువంటి వాళ్ళ మీద, అక్కడికి మా ఆహ్వానం మేరకు వచ్చినటువంటి వక్తల మీద దాడి చేశారు.
మిసెస్ ఇండియా తెలంగాణ అందాల పోటీలకు భాగ్యనగరం ముస్తాబవుతుంది. త్వరలో 2 తెలుగు రాష్ట్రాల్లో ఆడిషన్లు జరగనున్నాయి అని మిసెస్ ఇండియా తెలంగాణ నిర్వాహకులు మమతా ద్వివేది తెలిపారు. దానికి సంబంధించిన పోస్టర్ని నగరంలో ప్రారంభించారు. ఈ మేరకు మమతా త్రివేది ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఏర్పాటు చేసిన సమావేశంలో పలువురు శ్రీమతులు పాల్గొని తమ అనుభవాలను పంచుకున్నారు. ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం నిర్వహిస్తున్న ఈ పోటీలకు ఆసక్తి గల మహిళా మనుల ఆడిషన్లో పాల్గొనవచ్చని మమతా త్రివేది తెలిపారు.
ఈ ప్లాట్ఫామ్ ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ ఇనిషియేటివ్ అండి. We look for role models, not models అండి. 2018 నుంచి I been organizing Mrs India Telangana. ఇక్కడి నుంచి గెలిచి వాళ్ళు నేషనల్ ఇంకా ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్స్ వెళ్ళవచ్చు. ఇక్కడ height, weight, colour, language is not the criteria. ఈ ప్లాట్ఫామ్ మీద డిఫరెంట్ డిఫరెంట్ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వస్తారు. డాక్టర్స్, ఇంజనీర్స్, హోమ్ మేకర్స్ అందరు ఈ ప్లాట్ఫామ్ మీద ఈక్వల్ అండి. ఇక్కడ ఈ ప్లాట్ఫామ్ వచ్చి ఈ ప్లాట్ఫామ్లో మ్యారీడ్ విమెన్ వచ్చి వాళ్ళు వాళ్ళ గురించి రీడిస్కవర్ చేసుకుంటారు, వాళ్ళ పొటెన్షియల్ అండర్స్టాండ్ చేసుకుంటారు. ఒక మహిళ పెళ్లి తర్వాత ఆమె కెరియర్ ఇంకా ఫ్యామిలీ మీద ఫోకస్ చేస్తుంది. ఆమె గురించి ఎక్కువ ఆలోచన చేయదు, హెల్త్ మీద కూడా ఎక్కువ ఫోకస్ చేయరు. సో ఈ ప్లాట్ఫామ్లో వచ్చి she will think about herself and also take care of her family and career.
ఇలాగా నాకు సపోర్ట్ చేయండి, ఇలాగా లవ్ చేయండి. And our Telangana state will fly high and high. It is already flying high. People are calling it Dallas and people are calling it an USA. And I'll be representing Telangana in an international platform, and not just Telangana but India as well. So I'm so thankful. I'm so overwhelmed right now. Thank you so much for.
రాబో పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున బరిలో ఉన్న అభ్యర్థులు గెలుపు కోసం ప్రచారం నిర్వహిస్తున్నామని సేవలాల్ సేన ప్రకటించింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సేన అధ్యక్షులు రాంబాబు నాయక్ మాట్లాడారు. గతంలో ఎన్నడూ లేని విధంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం బంజారాలను గుర్తించి సమస్యల పరిష్కారంపై ప్రత్యేక దృష్టి పెట్టారని అన్నారు. ఇందులో భాగంగానే 500 జనాభా కలిగిన దండాలను గ్రామ పంచాయతీగా గుర్తించారన్నారు. రాష్ట్ర రాజధానిలో బంజారా భవన్ నిర్మాణం గత ప్రభుత్వంలో తమ జనాభాకు అనుకూలంగా ఎమ్మెల్సీ, మంత్రి పదవులు కేటాయించి సరైన న్యాయం చేశారని అన్నారు. ఈ నేపథ్యంలోని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులకు బేషరతుగా సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్లు సేవలాల్ సేన తరపున ప్రతి పార్లమెంటు సెగ్మెంట్ పరిధిలో విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నామని తెలిపారు.
ఆధ్యాత్మికంగా మరి మాకు ఉండబడినటువంటి మహారాజు సేవాలాల్ మహారాజ్, సేవాలాల్ మహారాజ్ని ఫిబ్రవరి 15వ తారీఖున మరి మేము జయంతిని సెలవు దినం ప్రకటించాలని చెప్పేసి మరి అప్పుడు కోరినాం. అయినప్పటికీ అది కాకుండా మరి ప్రభుత్వము గుర్తించింది. ప్రభుత్వము మరి పైసలతోటే సేవాలాల్ మహారాజ్ జయంతిని చేయడం జరిగింది. సో ఇవన్నీ చూస్తుంటే అనేక అనేక అంశాలని కూడా మాకు చాలా అద్భుతమైనటువంటి మరి విషయాన్ని మరి గత ప్రభుత్వం చేసింది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వము మమ్మల్ని కాలరాస్తుంది. రాజకీయాల్లో లంబాడి ప్రజలు, లంబాడి నాయకులు ఉండకూడదని చెప్పేసి మరి ఒక కుట్ర పన్నుతుంది. అందులో భాగమే మొన్న జరిగినటువంటి ఎలక్షన్లలో మరి లంబాడి ప్రజలుగా మరి ఏకవాక్యంతో మరి ఆ ప్రభుత్వాన్ని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొస్తే మమ్మల్ని రాజకీయంగా అణగదొక్కే ప్రయత్నము కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. ఆ చేస్తుందనే ఒక అంశాన్ని కూడా దాన్ని మరి ముందుకు తీసుకొచ్చి దాన్ని ఏదైతే మాకు 2 దఫాలుగా మంత్రి పదవి ఇచ్చిరు, మరి ఈ ప్రభుత్వం మాకు మరి మంత్రి పదవి.
ప్రజాస్వామ్య పరిరక్షణకు యువత, చదువుకున్న వారు నడుం బిగించి ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలని సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ జాతీయ చైర్మన్ డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు తెలిపారు. సమాచార హక్కు పరిరక్షణ సమితి ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో హైదరాబాద్లోని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సమాచారం హక్కు చట్టం ప్రస్తుతం పరిస్థితుల భవిష్యత్తు కార్యాచరణ ఓటరు చైతన్యం సి విజల్ యాప్పై నిర్వహించిన అవగాహన సదస్సుకు ఆయన అధ్యక్షతన వహించి మాట్లాడారు. దేశంలో లోక్సభ ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుందని చెప్పారు. ఎన్నికల రోజు సెలవు అని నిర్లక్ష్యం చేయకుండా ఓటు అనే ఆయుధాన్ని ఉపయోగించాలని, ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఓటు వేసి మంచి అభ్యర్థులను ఎన్నుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ కన్నబోయిన ఉషారాణి ఓటరు ప్రతిజ్ఞ చేయించారు. తెలంగాణ సాంస్కృతిక విభాగం కళాకారుల పాటల ద్వారా ఉత్తేజపరిచారు.
Servants. We are going to elect servants to render the services to the people, starting from and the real owners, nature, constitution, in turn.
వేసవిలో ప్రజలు దాహరిత్తిని తీర్చేందుకు చలివేంద్రం ఏర్పాటు చేసినట్లు సోషల్ వర్కర్ పూర్ణరెడ్డి కృష్ణారెడ్డి అన్నారు. ముసరంబాగులోని లక్ష్మీనగర్ బతుకమ్మ చౌరస్తాలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. ఎండలు విపరీతంగా ఉన్న కారణంగా వేసవికాలం పూర్తయ్యే వరకు చలివేంద్రంతో ప్రతిరోజు స్వేచ్ఛమైన తాగునీటిని అందించనున్నట్లు తెలిపారు.
నేను జ్యుడిషియల్ కోర్టులో ఉద్యోగం చేసి రిటైర్డ్ అయ్యాను. నాకు ఈ ఎండకు కొంతమందిని చూస్తే చాలా బాధ అనిపించింది, నీళ్లు లేక ఇబ్బంది పడుతుంటే, తాగనికి నీళ్లు లేక. అదేవిధంగా నాకు ఒక ఆలోచన వచ్చి ఒక 5-6 ఇయర్స్ నుంచి ఈ యొక్క నీటి చలివేంద్రం పెట్టి అందరికీ వాటర్ దాపిస్తాను. మార్నింగ్ 10:30 to 6, 6:30 వరకల్లా మొత్తం water, cool water, fresh water నేను సప్లై చేసి ప్రతి ఒక్కరికి నేను మంచినీళ్ళు తాగిపిస్తానని చెప్పి మనం చేసుకుంటాం. ఈ ఆలోచన అయినా సరే ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలని కుతూహలంతో నాకు ఈ ఆలోచన వచ్చింది. దాని ప్రకారం నేను నీటి చలివేంద్రం పెట్టి.
కేంద్ర బీజేపీ ప్రభుత్వం వల్లే దేశ ప్రజాస్వామ్యానికి ముప్పు వాటిల్లుతుందని తెలంగాణ రాష్ట్ర అడ్వకేట్ జేఏసీ ఆరోపించింది. అందువల్ల వచ్చే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నామని జేఏసీ ప్రకటించింది. రాష్ట్రంలోనే 17 లోక్సభ నియోజకవర్గాల్లో న్యాయవాదులు ప్రచారంలో పాల్గొంటున్నారని, ఒక్కొక్క నియోజకవర్గంలో వందలాది మంది అడ్వకేట్లు పాల్గొంటారని జేఏసీ కన్వీనర్ బత్తుల కృష్ణ తెలిపారు. కేంద్రంలోని బీజేపీ పాలనలో ప్రజలకు ఒరిగింది ఏమీ లేదన్నారు. నిత్యావసర వస్తువుల ధరలను పెంచడం, వంట గ్యాసు, పెట్రోల్, డీజిల్ ధరలను విపరీతంగా పెంచి ప్రజలను దోచుకున్నారని, పేద ప్రజలకు సామాజిక న్యాయం అందించలేదని వారు మోడీని విమర్శించారు. ఈ సందర్భంగా న్యాయవాదులు అందరూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రకటించి బీజేపీని చిత్తుగా ఓడించాలని వారు పిలుపునిచ్చారు.
ప్రధానమంత్రి గారు, మన గౌరవనీయ ప్రధానమంత్రి, 14వ ప్రధానమంత్రి, గతంలో ఏ ప్రధానమంత్రి చేయనటువంటి ధైర్యం సాహసం చేసి 21వ తారీఖు ఏప్రిల్ 2024న బన్స్వారా అనే ఊర్లో రాజస్థాన్ రాష్ట్రంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఒక కులాన్ని, ఒక మతాన్ని, ఒక ప్రాంతాన్ని, ఒక భాష మీద దాడి చేసినట్టు మాట్లాడిండు. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే మిత్రులారా, 77 సంవత్సరాలు స్వాతంత్రం సిద్ధించి 72 సంవత్సరాలు రాజ్యాంగం ఏర్పడి, మన రాజ్యాంగం అనేది ప్రజాస్వామ్యము, గణతంత్రము, లౌకికవాదం మీద ఉంది. ఈ రాజ్యాంగంలో ఖచ్చితంగా ఉంది అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు, అన్ని భాషలు అన్నీ కూడా సమానమే. ఏ ఒక్క మతాన్ని కూడా ఎవరు దూషించకూడదు అనేది. ఒకవేళ ఆ విధంగా దూషించిన వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలనేది కూడా ఉన్నది. కాబట్టి ఆ ఉద్దేశంతోనే నిన్న డీజీపీ గారిని కలిసాము, ఈరోజు రాష్ట్ర ఎన్నికల కమిషన్ గారిని కూడా కలిసాము, వాళ్ళకు ఒక కంప్లైంట్ ఇచ్చాము. తక్షణమే ఈ కంప్లైంట్ మీద వాళ్ళు యాక్షన్ తీసుకోవాలని కోరినాము. ఈ కంప్లైంట్ మీద యాక్షన్ అంటే ఐపీసీ సెక్షన్లో 153A, 295, 295A ఈ కేసు ద్వారా ఎవరైతే డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ మాధ్యమాల ద్వారా, ప్రసార మాధ్యమాల ద్వారా కానీ ఎవరన్నా అనుచిత వ్యాఖ్యలు భారతదేశంలో ఉన్న
వీధి కుక్కల దాడిలో 4 ఏళ్ల బాలుడు తీవ్రంగా గాయపడిన సంఘటన ముసరంబాగులోని లక్ష్మీనగర్ కాలనీలో జరిగింది. ఏపీలోని అనంతపురం జిల్లా కదిరి మండలం వీరపల్లిపేట గ్రామానికి చెందిన సాయి కుమార్, అలేఖ్య దంపతులకు ఇద్దరు కుమారులు. ఉపాధి కోసం నగరానికి వచ్చి ముసరంబాగులోని లక్ష్మీనగర్ కాలనీలో గల శ్రీనిధి నిలయంలో వాచ్మ్యాన్గా పనిచేస్తున్నారు. కుమారుడు ఉజ్వల్ కుమార్ ఆడుకుంటూ ఉండగా బాలుడిపై 5 వీధి కుక్కలు దాడి చేశాయి.
ఒక కుక్క బాలుడు ముఖంపై దాడి చేయగా మరో కుక్క బాలుడు కాలు పట్టుకొని బయటికి లాక్కెళ్లేందుకు ప్రయత్నించింది. భయాందోళనకు గురైన బాలుడు బిక్కిరిగా ఏడవడంతో గమనించిన తల్లి అలేఖ్య వీధి కుక్కలను తరిమేసింది. అప్పటికే బాలుడు ముఖంపై తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే తల్లిదండ్రులు బాలుణ్ణి నల్లగొండలోనే ఫీవర్ ఆసుపత్రికి, అక్కడ నుంచి ఉస్మానియా ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు. ప్రస్తుతం బాలుడు పరిస్థితి నిలకడగా ఉందని వైద్యులు తెలిపారు.
నైట్ కుట్లు వేసి పట్టి కట్టారు సార్. మళ్ళీ ఈరోజు రమ్మన్నారని ఈరోజు వచ్చాం సార్. మళ్ళీ ఇప్పుడు డ్రెస్సింగ్ చేశారు సార్.
ఎలా ఉంది బాబు? ఎలా ఉంది?
పర్లేదు సార్, బాగానే ఉంది సార్.
ఎన్ని కుక్కలు చేశారు?
కొద్దిగా
5 కుక్కలు సార్.
మీ ఇంటి దగ్గర బాగానే ఉంది.
కనపడుతుంది.
బాగానే ఉంది.
కంప్లైంట్ కూడా చేశారు, పోలీసు ఏమైనా చెప్పారు?
ఎవరు పట్టించుకోవట్లేదు సార్ పెద్దగా.
పోలీస్ అయితే ఏం చెప్పలేదు. వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు అయితే వచ్చారు, కుక్కలు అయితే పడుతున్నారు సార్.
ఎవరు పెద్దగా పట్టించుకోవట్లేదు సరిగ్గా.
ఇంక అంతకు మించి ఏం జరగట్లేదు సార్ అక్కడ.
పిల్లోళ్ళు అంటే అసలు వాళ్ళకి నెగ్లెక్ట్ చాలా. ఏ హాస్పిటల్ అయినా గవర్నమెంట్ హాస్పిటల్ అంటే నెగ్లెక్ట్ అయిపోయింది చాలా ప్రజల మీద.
వాళ్ళు చెప్తున్నారా?
ఏం చెప్పరు సార్, పలాందని ఏం చెప్పరు, ఊరినే చేస్తారు, ట్రీట్మెంట్ చేస్తారు, పంపించేస్తారు. పలాంది పలాందని ఏం చెప్పరు, ఏమి మందులు ఇవ్వరు, ఏమి అసలు ఏం పట్టించుకోరు, నెగ్లెక్ట్.